Dikdar Sukulu, Raghvendra Garu, Koda Garu, Mba, Gopal, Lang directors like uh, Bobby, Vasist, like na Nirmalalu, Arvind Garu, Ashish Datt Garu, K S Ramarao, Shyam Prasad Reddy, Jiminy Kiran, Tamari De Garu, Leng producer Avikey. అండ్ పాత్రికేయ మిత్రులకు అలాగే నా బ్లడ్ బ్రదర్స్ బ్లడ్ సిస్టర్స్ హృదయపూర్వక నమస్కారం సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఈవెంట్ ఇంత గ్లామర్గా ఇంత మెమొరబుల్గా ఉంది అంటే దానికి ప్రధానమైన కారణం నా మిత్రుడు అమీర్ ఖాన్ అమీర్జీ థ్యాంక్ యూ సో మచ్ and with a small message and a phone call you made it and your presence made this moment as a memorable moment really thank you so much and uh, i never forget this gesture from your side <laughs> and about uh, guinness book of world records then wuhan i never ఎక్స్పెక్టెడ్ ఎవర్ అటెంప్ట్ అబౌట్ గెనిస్ బుక్ ఆ వరల్డ్ రికార్డ్ బికాస్ గెనిస్ బుక్కి మనకి ఏంటి సంబంధం అనే ఒక ఆలోచన ఏమైనా ఉంటుంది కదా సహజంగా అలాగే నాకు అలాంటి ఆలోచన ఏమి లేదు అలాంటిది నేను ఎదురు చూడనటువంటి ఒక గొప్ప ఆనర్ ఈ రోజున నాకు నా జీవితంలో నా ఈ సినీ ప్రస్థానం సంబంధించి తారసుపడినందుకు ఆ భగవంతుడికి దానికి కారణభూతులైన మా దర్శక నిర్మాతలకు నా అభిమానులకు ఎప్పుడూ నేను రుణపడి ఉంటాను థ్యాంక్ యూ సో మచ్ నాకు డ్యాన్సెస్ మీద బహుశా నటన కూడా ముందు నుంచి కూడా డ్యాన్సస్ మీద నాకు ఉన్నటువంటి ఇంట్రెస్ట్ ఈ రోజున ఈ అవార్డు వచ్చేలా చేసిందా అని నాకు అనిపిస్తుంటుంది ఎందుకంటే ముందు నటనకి శ్రీకారం చుట్టే కంటే ఓనోమాలు దిద్దుకునే దానికంటే నేను ఫస్ట్ డ్యాన్స్కి నేను ఓనోమాలు దిద్దానేమో అనిపిస్తుంటుంది నా చిన్నప్పుడు మా చుట్టూ ఉండే వాళ్ళని ఎంటర్టైన్ చేయడం కోసంగా ఈవినింగ్ అయ్యేసరికి అప్పట్లో ఉండే వివిధ భారతి కానీ లేకపోతే శ్రీలంక సిలోన్ రేడియో సిలోన్ కానీ వీటిల్లో వచ్చే కొన్ని తెలుగు పాటలకి అదే మాకు సోర్స్ ఆఫ్ ఇన్స్పిరేషన్ మీన్ రికార్డింగ్ సాంగ్స్ అవి రావటానికి అప్పట్లో గ్రామ్ఫోన్లు కానీ టేప్ రికార్డులు కానీ ఇవన్నీ కూడా ఉండే పరిస్థితి కాదు ఆర్థికంగా అలాంటి వారానికి ఒకసారి రేడియోలో ఎప్పుడు పాటలు వస్తాయా అని అందరూ ఎదురు చూసేవాళ్ళు రాగానే శంకరబాబుని పిలవండి డ్యాన్స్ వేస్తాడు మనల్ని అలరిస్తాడు అని వాళ్ళందరూ ఉత్సాహంగా ఉంటే వాళ్ళ ఉత్సాహానికి నేను మరింత ప్రోత్సాహంగా తీసుకుని దాన్ని డ్యాన్స్లు వేస్తుండేవాడిని అట్లాగా అవి డ్యాన్సులు అంటారా బాడీ కదలిక అంటారా ఏమో తెలియదు ఒక ఎనర్జీగా అవి ప్రజెంట్ చేయటం అనేది ఒక్కడే తెలుసు నాకు సెవెంత్ క్లాస్ సిక్స్త్ క్లాస్ ఎయిత్ క్లాస్ ఆ ప్రాంతంలో ఆ తర్వాత ఎన్సీసీలో చేరిన తర్వాత ఈవినింగ్ క్యాంప్ ఫైర్ టైంలో అందరూ ఎర్లీగా భోజనాలు కానిచ్చిన తర్వాత తిన్న సేవింగ్ సే సేవెంటీ ప్లేట్లు మన అల్యూమినియం ప్లేట్స్ వాటిని తిరగేసి దరువులుగా డప్పులుగా వాయించుకుంటూ అప్పుడు కూడా డ్యాన్స్ వేస్తూ అందరిని ఎంటర్టైన్ చేస్తూ ఉండేవాడు ఆ రకంగా డ్యాన్స్ అనేది నాకు ఇష్టమైనటువంటి ఒక నా అంతర్భాగం అయిపోయింది అలాగా డ్యాన్స్ నేను వేరుగా ఎప్పుడు చూడండి ఎప్పుడు హుషారు నా సార్ ముందు లేచిపోయి డాన్సెస్ వేయటం అనేది మ్యూజిక్ అనుగుణంగా బాడీని మార్చుకోవడం జరిగింది అంటే ఫస్ట్ పిక్చరు నేను వెళ్ళినప్పుడు అక్కడ సరదాగా నా రూమ్లో నేను డ్యాన్స్ వేస్తుంటే నా కోస్టార్స్ ఆర్టిస్ట్ వాళ్ళే చిరంజీవి వాళ్ళ డ్యాన్స్ వేస్తాడు అని అంటే అవునా అని వాళ్ళందరిలో చేయాలి చేయాలి అంటే అందులో సావిత్రి గారు ఉండేవారు రోజారమణి కవిత ఇలాంటి యాక్టర్లు అందరూ ఉండేవాళ్ళు నరసింహరాజు ఇలాంటి వాళ్ళు అందరూ ఉన్నప్పుడు వర్షం పడుతుంది ఒక పంచలో డ్యాన్స్ చేయాల్సి వచ్చింది అది ఈస్ట్ గోదావరి రాజమండ్రి దగ్గర ఒక పల్లెటూరులో ఆ పంచలో జల్లు పడుతూ కూడా మొత్తం తడితడిగా ఉండింది అయినా సరే డ్యాన్సు అడగడే పాపం ఎవరైనా సరే వెంటనే ఎలాంటి ఇన్హిబిషన్ లేకుండా చేయటం అనేది నాకు అలవాటు అలాగే టేప్ రికార్డ్ డ్రాన్ చేసి అప్పట్లో డ్యాన్స్ చేస్తున్నాను మధ్యలో కాల్చర్ కింద పడిపోయాను పడితే అది కింద పడిన తర్వాత ఆపక్క ఉండవాళ్ళందరూ అయ్యో అన్నారు అయినా సరే దాన్ని నాగిని డ్యాన్స్గా మార్చేసుకొని చేస్తే ఎక్కడ లేని అప్పలాస్ వచ్చేస్తూ సో అక్కడ చూసేటంటే ఒక కో డైరెక్టరు రాఘవేంద్ర గారు సార్ మన క్రాంతి కుమార్ గారికి చెప్పడం ప్రాణం ఖరీదల వాళ్ళు బుక్ చేసినప్పుడు ఎవయో భలే డ్యాన్స్ వేస్తాడు భలే ఉంటే డ్యాన్స్ అండి అవును అంటూ నా క్యారెక్టర్కి అంత ముందు ఎప్పుడూ ఒక డాన్స్ అనేది ఊహించుకోలేదు సాంగ్ జుయర్ సాంగ్ అని ఊహించుకొని వాళ్ళు ఒక ఎందుకు పెట్టకూడదు సాంగ్ అని చెప్పి నాకు ఆ సాంగ్ సిచ్యువేషన్ క్రియేట్ చేసి ఏలియల్లో ఏలియల్లో ఎందాక అనే ఒక సాంగ్ అండ్ ఆ సాంగ్ నేను ఇస్తే దాన్ని స్టెప్స్ అది వేసుకుని ఫస్ట్ టైం ఒక యాక్టర్గా నేను స్క్రీన్ మీద డ్యాన్స్ కనిపించింది అది దానికంటే ముందు మన ప్రాణం కలిగ సారీ పునాది రాళ్ళలో కూడా అలాగే ఫ్రెండ్స్ మధ్య డ్యాన్స్ వేస్తూ నేనే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉంటూ చేశాను అలాగా నా డ్యాన్స్ స్కిల్ అన్నది ఎక్స్ట్రాగా నాకు ఒక బెనిఫిట్ అయ్యింది నాకు ఎక్స్ట్రాగా అది ఉపయోగపడింది తర్వాత అరవింద్ గారికి జయకృష్ణ ఇలాంటి వాళ్ళందరికీ కూడా తెలుసు అండ్ లింగమూర్తి గారు ఉండేవారైనా ఆయన డిస్ట్రిబ్యూషన్కి ఆ చీఫ్ అప్పట్లో ఆయన రాగానే ఆయన ఏ ప్రొడ్యూసర్స్ని పిలుస్తారు ఎవరి కథ ఓకే అంటారు ఎవరికి డబ్బులు శాంక్షన్ చేస్తారని డిస్ట్రిబ్యూటర్స్ మీద ఆధారపడే రోజులు నిర్మాతలు అలాంటి సమయంలో వేరు నాకంటే సీనియర్ హీరోస్ పెద్ద హీరోస్ ఎవరితోటో కథలు అనుకుంటుండగా ఏ ఆ చిరంజీవి అని అతను కొత్తగా వస్తారు అతనితో పెట్టి చేస్తే మీకు ఇంత డబ్బుగా ఇస్తాను లేదంటే మామూలు అయితే కనుక దాన్ని లిమిటెడ్గా ఇంతే ఇస్తాను అనేసరికి డబ్బు ఎక్కువ ఇస్తానంటున్నారు అంటూ ఆయన లింగమూర్తి గారు నన్ను రికమెండ్ చేసేసరికి నా వైపే అందరూ కలిసి ఇతనే పెట్టుకుందాం అనేవాళ్ళు అతను ఏంటంటే ప్రజానాడి ఆడియన్స్ ఏమనుకుంటున్నారు ఆడియన్స్ ఇతని సాంగ్స్ కోసంగా పది పదే సినిమాలకు వస్తున్నారు ఇలాంటి వాటితో సినిమాలు తీస్తే మనకి నాలుగు డబ్బులు వస్తాయి కదా కమర్షియల్గా వైబుల్గా అని ఉద్దేశంతో ఆయన ఆ రకంగా అప్పట్లో నా ప్రొడ్యూసర్స్ తోటి అనడం అండ్ వాళ్ళు కూడా నన్ను ఆప్ట్ చేయటం నాకు ఆ రకంగా డాన్సస్ అనేది ఒక హెడ్జ్ని తీసుకొచ్చింది ఆ తర్వాత నా నిర్మాతలు కానీ నా ప్రొడ్యూసర్స్ కానీ నా మ్యూజిక్ డైరెక్టర్స్ కానీ నా కోరియోగ్రాఫర్స్ కానీ వీళ్ళు నా సాంగ్స్ అనేసరికి ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టేవాళ్ళు అంటే మ్యూజిక్ పరంగా కానీ బీజిఎమ్స్ పరంగా కానీ ఆ సాంగ్స్ అనే ఖచ్చితంగా ఉండాలని తోటి నాకు ఎప్పుడు ఎప్పుడు దెబ్బలాటాయి ఎందుకంటే ఆరు సాంగ్స్ ఉండాలే బాస్ మనకన్నా ఎవరైనా లేదు ఐదు చాలండి ఆరో సాంగ్ ఎప్పుడు కథకి గొడవ అడ్డుపడిపోతుందంటే లేదు బాస్ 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 అది మీరు అనకండి ఏ హీరో అయితే ఏవో కానీ మీరైతే మొత్తం ఆరు సాంగ్స్ ఉండాలి బాస్ అని ఆయన అంటాం సో ఆరో సాంగ్ని ఏ ద్వారా గుప్పించడం అలాగే అల్లు అరవింద్ గారు లాస్ట్కి వచ్చేసరికి అత్తగమ్ముడి అమ్మాయి మూడు సాంగే సిచ్యువేషన్ లేదు అక్కడ అలాంటి చోట ఒక డబ్బు మీద ఒక సాంగ్ను ఆయన క్రియేట్ చేసుకుని అప్పుడు డైరెక్టర్ గారితో రెడ్డి గారు వీళ్ళందరికీ కలిపి అనుకుని అత్తగెమ్మడి అమ్మాయి భూముల్లో ఒక సాంగ్ను బలవంతంగా పెట్టాడు అక్కడ ఆ టైంకి అది బలవంతంగా ఉంటుంది కథ డిస్టర్బెన్స్ ఉంటుంది కానీ సాంగ్స్ ఒక ఎడ్జీ తీసుకుంటాయి సాంగ్స్కి స్పెషల్ ఆడియన్స్ ఉన్నారు ఆ ఆడియన్స్ సాంగ్స్ మళ్ళీ రిపీట్ చేసేవాళ్ళు అప్పట్లో ప్రొజెక్ట్ డ్రాప్ చేసి మళ్ళీ రీప్లే చేసేవాళ్ళు ఆ రకంగా సాంగ్స్ యొక్క ప్రత్యేకత నా జీవితంలో నా సినీ కెరీర్లో నా యొక్క విజయ పరంపరలో అది ఒక అంతర్భాగం అయిపోయింది ఆ రకంగా సాంగ్స్ అనేది ఏదో సరదాగా హాబీగా చిన్నప్పుడు మొదలుపెట్టింది అది ఈ రోజు వరకు నాకు విపరీతమైన ఫ్యాన్స్ తీసుకొచ్చి డాన్సెస్ అంటే చిరంజీవి చేయాలి అన్నంత పేరు తీసుకొచ్చి నాకు ఈ రోజు ఇదిగో ఈ గినిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్ నాకు తీసుకొచ్చేలాగా సో ఇది నిజంగా అనూహ్యమైంది ఏదో నటనకు వస్తుంది అన్నారు వస్తుంది అలాగే పర్సనాలిటీకి మన సీనియారిటీకి అవార్డ్స్ వస్తాయి అనుకున్నా వస్తున్నాయి అన్నీ అవుతున్నాయి ఇంక ఎందుకు వస్తాయి ఏమొస్తాయి ఏమన్నా వస్తాయి అనుకుంటే కనుక ఈ రూపంలో వచ్చింది ఈ రకంగా నన్ను వరిస్తుంది అనుకోలేదు అది అక్కడ గిన్స్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్ అన్నది సో ఫస్ట్ ఆఫ్ ఆల్ థ్యాంక్ యూ సో మచ్ మిస్టర్ రిచర్డ్ యూ హెవ్ కమ్ ఆల్ ద వే టు గివ్ మీ దిస్ ఆనర్ ఇన్ ది నేమ్ ఆఫ్ ప్రొలిఫిక్ డా డాన్సర్ యాక్టర్ ఆఫ్ ఎడియన్ స్క్రీన్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ అండ్ దెన్ ఇంతకు మించి నేను ఎక్కువ ఏవి చెప్పలేను బట్ దా నా యొక్క ఈ విజయ పరంపరలో నేను కొనసాగటానికి నాకు ముందు నుంచి దోహదపడుతున్న నా నిర్మాతలకి నా తోటి నటీనట్లకు నా టెక్నీషియన్స్కి నా డైరెక్టర్స్కి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు మరొకసారి తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి నా అభినందనలు సరే తీసుకుంటాను థ్యాంక్ యూ సార్ మీరు ఇంతకు మించి ఏమీ చెప్పరన్నారు కానీ ఫ్యూచర్ ఫిల్మ్స్లో మళ్ళీ డాన్స్ చేసి మమ్మల్ని అందరినీ ఎంటర్టైన్ చేయండి సార్ ఒక్క ప్రామిస్ చేయండి సార్ ఫ్యూచర్లో అ ప్రామిస్ సార్ విశ్వం పర్లో ఉంది వా దాట్స్ అమేజింగ్ సార్ ఇంకొక కోఇన్సిడెన్స్ మీరు గమనించేమో ఐ నో యుర్ నాట్ ఫీలింగ్ వెల్ ట్వంటీ సెకండ్ సెప్టెంబర్ నాడు సార్ ఒక డెబ్యూ అయింది <laughs> so first film release on the 22nd September and today is 22nd September it is never ending this year is officially amazing this year is officially mega stars year <laughs>